Friends, welcome to our channel. Latest updates and information కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా కావ్య ప్రవర్తనలో చాలా తేడా అయితే కనిపిస్తుంది. ఒకప్పుడు ఇంద్రభవనంలో పంచభక్ష పరమాన్నాలతో తినే దుగ్గిరాల కుటుంబం ఒక్క కూరకే పరిమితమైపోతుంది. ఇష్టం వచ్చినట్టు కూడా ఖర్చు పెట్టుకున్న కుటుంబంలో ఉన్న అందరికీ కూడా క్రెడిట్ కార్డ్స్, డెబిట్ కార్డ్స్ మొత్తాన్ని కూడా కావ్య బ్లాక్ చేయించేయటం, ఇదంతా కూడా చాలా తేడాగా కనిపించడంతో అసలు ఏం జరుగుతుంది, ఏదో దాచిపెడుతున్నావు చెప్పు అని చెప్పేసి కావ్యను నిలదీయటంతో రాజ్ ఒక్కసారిగా అక్కడికి వచ్చి చెప్పేస్తాను, నిజం చెప్పేస్తాను అని చెప్పేసి, ఒకప్పుడు సీఈఓ చైర్లో రాహుల్ కూడా కూర్చున్నాడు కదా, అప్పుడు ఎన్నో విశేషాలు వింత వింత పనులన్నీ చేసేశాడు, ద్వారా ఎంతో నష్టం వచ్చింది. ఇప్పుడు కూడా కంపెనీలో కొన్ని కొన్ని టాలీలు అవ్వలేదు. సో అందుకోసమే కంపెనీ అకౌంట్లన్నింటినీ కూడా బ్లాక్ చేయించాను. తాతయ్య గారి ఐదు లక్షల రూపాయల చెక్ కూడా అందుకని చెప్పేసి బోన్స్ అయినట్టు మనకు మెసేజ్ వచ్చింది. రేపటి లోపల దాని అంతటినీ కూడా క్లియర్ చేసేస్తాను. ఇప్పుడు చెప్తున్నాను, కావ్యలో ఇంత మార్పు రావడానికి కంపెనీలో చేసిన రాహుల్ మోసాలే కారణాలు అని చెప్పేసేసి మన రాజ్ కావ్యలో అయితే తప్పించేసుకుంటారు కదా. అయినప్పటికీ కూడా అందరిలోనూ ఏదో ఒక మూల కావ్యరాజులు ఇంకేదో నిజం దాచిపెడుతున్నారు అనుకుంటారు. కానీ రాహుల్ నిజంగానే ఒక పెద్ద మోసకారుడని ఫస్ట్ నుంచి తెలుసు కదా, అందుకోసం ఇదంతా కావ్య చేస్తుందిలే అని చెప్పేసి లైట్ అయితే తీసేసుకుంటారు. ఇక కావ్యరాజ్ ఇద్దరు కూడా ఈరోజు ఇది చెప్పాం, రాను రాను సమస్యలు పెరుగుతాయండి, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నిలదీస్తున్నారు, ఏం చేయాలో అర్థం కావటం లేదు, వాడేమో మనకు దొరక్కోకుండా పోయాడు అని చెప్పేసి అనగానే అప్పుడు రాజు అంటూ ఉంటాడు, ప్రతి విషయంలోనూ కూడా చాలా చాకచక్యంతో ఆలోచించే నువ్వే ఇలా డైలమాలో పడిపోతే ఎలాగ చెప్పు కావ్య, ప్రతి సమస్యకు పరిష్కారం అనేది ఉంటుంది, తప్పకుండా దేవుడు మంచి వాళ్లకు మంచే చేస్తాడు, కాబట్టి తాతయ్య ఎవరికి అన్యాయం చేయలేదు, కాబట్టి నిజం ఈ రోజు కాకపోతే తర్వాతైనా తెలుస్తుంది, కానీ ఆ నరసింహగడి నిజస్వరూపం కూడా బయటపడుతుంది, వాడు ఎక్కడున్నాడో పట్టుకుంటే మన వంద కోట్లు మనకు దక్కినట్టే, వాడిని ఒంగో పెట్టైనా పోలీసులతో థర్డ్ డిగ్రీ చేయించైనా సరే వాడి దగ్గర ఉన్న మన ఫైల్ మొత్తాన్ని లాక్కొని వంద కోట్లు మళ్ళీ కూడా అప్పు లేకోకుండా చేసుకునే రెస్పాన్సిబిలిటీ నాది అని చెప్పేసేసి రాజైతే కావ్యతో ఈ రకంగా చెప్తూ ధైర్యాన్ని ఇస్తూ ఉంటాడు. కానీ తాతయ్య గారికి బిల్ కట్టాలి కదా, ట్యాబ్లెట్స్కి హాస్పిటల్ వాటికి ఐదు లక్షల రూపాయలు కావాలి. అంతేకాకుండా ఆఫీస్లో ఉన్న వాళ్ళ ఎంప్లాయీస్ అందరికీ కూడా శాలరీస్ కూడా ఇవ్వాలి. ఎంప్లాయీస్కి శాలరీస్ ఆగితే వాళ్ళు ఎంత కష్టపడతారో కావ్యకు తెలుసు. వాళ్ళందరూ ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. వాళ్ళందరి శాలరీస్ ఆపేస్తే వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లో మంది ఎంతోమంది బాధపడతారు. నా ప్రాబ్లం ద్వారా ఎంతోమంది కుటుంబాలని నేను ప్రాబ్లమ్స్లోకి నెట్టకూడదు అని చెప్పేసేసి తాతయ్య గారికి హాస్పిటల్లో ఐదు లక్షల చెక్ కట్టాలన్నా, ఆఫీస్లో ఎంప్లాయీస్ అందరికీ కూడా శాలరీస్ పే చేయాలి అన్నా ఒకే ఒక నిర్ణయం. ఇంట్లో ఉన్నవి ఎక్కువగా కనిపిస్తున్నది ఇంటి ముందు ఉన్న కార్లు. అవి బయట ఉన్న వాటితో పెద్ద ఉపయోగం ఏమీ లేదు. అంతగా కావాల్సి వస్తే ఆటోల్లోనో బస్సుల్లోనో వెళ్ళొచ్చు. అందుకని చెప్పేసేసి లక్షలు లక్షలు పెట్టుబడి పెట్టిన కార్లు ఇంటి ముందు ఉన్నా ఒకటే, వాటిని అమ్మేసేసి ఆ డబ్బుతో ఎంప్లాయీస్కి శాలరీ ఇచ్చేస్తే వారి అవకాశం, వారి ఆపద తీరుతుంది అని చెప్పేసి కావ్య ఈ రకంగా ఇంటి ముందు ఉన్న కార్లన్నింటినీ కూడా కారు ఓనర్స్ అందరికీ కూడా, ఇక కంపెనీస్ అందరికీ కూడా కాల్ చేసేసి వాటిని తీసుకోండి, వాటి కారు నుంచి మాకు మనీ కావాలి అని చెప్పేసి కావ్య అయితే చెప్తుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే వాళ్ళు వస్తారు. అనుకున్నట్టుగానే కంపెనీ వాళ్ళు కార్లను అయితే తీసుకొని వెళ్ళిపోతారు. ఇది చూసేసిన ఒక్కసారిగా రాహుల్, రుద్రాని వాళ్ళు షాక్ అయిపోతారు. కావ్య కార్లను కూడా ఇచ్చేసింది అంటే ఏదో పెద్ద విశేషమే జరుగుతుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ చిచ్చు పెట్టాలి, పదరా పదరా అని చెప్పేసేసి కిందకైతే వచ్చేస్తారు. అమ్మ అమ్మ త్వరగా రా, ఇక ధాన్యలక్ష్మి వదిన, అపర్ణ వదిన రండి రండి అని చెప్పేసేసి ఒక్కసారిగా రుద్రాని అందరినీ పిలిచేస్తుంది. ఏంటో రుద్రాని ఇంత గట్టి గట్టిగా అందరినీ పిలిచింది అంటే ఏదో ఒక పెద్ద కంపే చేయబోతుంది అని చెప్పేసి ప్రకాశం అంటూ ఉంటాడు. ఎందుకు చిన్నన్నయ్య ఎప్పుడు నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటావు? ఇప్పుడు నేను చెప్పిన విషయం వింటే మీరందరూ ఆశ్చర్యపోతారు. ఈ కావ్య ఏం చేస్తుందో, ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుందో ఎవ్వరికీ అర్థం కావటం లేదు అని అనగానే, నా కోడలు మళ్ళీ ఏం చేసిందని చెప్పేసేసి నా కోడల్ని నట్టింట్లో నుంచోపెట్టి నిలదీస్తున్నావు రుద్రాని అని అనగానే, ఏం చేసిందా ఒక్కసారి అటు చూడండి, ఇంటి ముందు ఉన్న కార్లన్నీ కూడా కంపెనీ వాళ్ళకి ఇచ్చి పంపించేసింది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి కార్లు లేవా అని చెప్పేసేసి మన సుభాష్ కూడా షాక్ అయిపోతాడు. ఏ అమ్మా కావ్య, కంపెనీ మీటింగ్స్కి వెళ్ళాలి అన్నా మనం ఎక్కడికి వెళ్ళాలన్నా కార్లోనే వెళ్తూ ఉంటాం. అటువంటిది మా ఇంట్లో ఒక్కరికి కూడా చెప్పా పెట్టుకోకుండా కార్లను ఇచ్చేశారు అంటే రుద్రాని చెప్తున్నట్టుగా ఏదో జరుగుతుంది. నువ్వు ఏదో పెద్ద సమస్యతో బాధపడుతున్నావు. ఆ ప్రాబ్లం ఏంటో మాకు నువ్వు చెప్పటం లేదు. మొత్తానికి కూడా భారమంతా నీ తల మీద వేసుకుంటున్నావమ్మా కావ్య, నిజమేంటో చెప్పమ్మా అని చెప్పేసేసి సుభాష్ అంటూ ఉంటాడు. మావయ్య గారు, మీరు ఎందుకని అంతగా ఎక్కువగా ఆలోచిస్తున్నారు? మీరు అనుకున్నట్టు ఏమీ జరగటం లేదు అని చెప్పేసి అనగానే, ఏమీ లేకపోతే నువ్వు ఇలా ఎందుకు ప్రవర్తిస్తావు?
నిజం చెప్పు అని చెప్పేసి ధాన్యలక్ష్మి కూడా నిలదీస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అమ్మమ్మ గారికి అర్థమైపోతుంది, కుటుంబం అంతా కూడా ఏదో ఒక పెద్ద సమస్యలో ఇరుక్కుంది అని అమ్మమ్మ గారికి అర్థమైపోయి, దేవుడా నేను నా భర్త ఎప్పుడెప్పుడు కోలుకుంటాడా అని చెప్పేసేసి వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నాను. కానీ నాకు ఈ వయసులో ఆ సమస్య కన్నా ఇప్పుడు నా కుటుంబం కొత్త సమస్యతో పోరాడుతుంది అన్న విషయం నాకు అర్థమైపోయింది. దేనికా నన్ను ఇంతగా బ్రతికించావు, నన్ను కూడా ఆయనలానే పక్కన పడుకోబెట్టేస్తే నేను కూడా కోమాలో ఉండిపోతే ఈ కష్టాలు, ఈ ఇంటిలో ఉన్న గొడవలు, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ తెలిసేవి కాదు. నోరు మెదపలేక మౌనంగానే ఉండిపోయేదాన్ని. ఇప్పుడు నోరు మెదిపి అడుగుతున్నా కూడా సమాధానం చెప్పలేని స్థితిలో ఎదురుగా కావ్య నిలబడి ఉంది అని చెప్పేసేసి అమ్మమ్మగారు తన బాధనంతటిని కూడా వెళ్ళవిరుస్తూ ఉంటారు. ఇక ఆ మాటలకు కావ్యరాజుకి చాలా బాధ అయితే కలుగుతుంది. ఇక వెంటనే నానమ్మ దయచేసి దయచేసి నువ్వు అలా మాట్లాడద్దు నానమ్మ అని చెప్పేసేసి రాజ్ అంటూ ఉంటాడు. దీని అంతటికీ కూడా కారణం ఏంటి, మన కుటుంబంలో ఇంత ఇదిగా ఎందుకు జరుగుతుంది, అసలు ఏంటిదంతా కూడా చెప్పరా రాజ్ అని అపర్ణ అంటూ ఉంటుంది. ఇక వెంటనే అప్పుడు రాజ్ ఒక్కసారిగా మనం మోసపోయాం అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అందరూ కూడా ఏ రకంగా ఎప్పుడు ఏంటి నువ్వు మొత్తం చెప్పు రాజ్ అని చెప్పేసి రుద్రాణి అంటూ ఉంటుంది. వంద కోట్ల రూపాయలకు మనం మోసపోయాం అని చెప్పేసి అనగానే అందరూ ఒక్కసారిగా గుండెల మీద చేయి వేసుకుని లబోదిబోం అంటూ ఉంటారు. అయితే తాతయ్య గారు మూలనే లాస్ అయిపోయాం అన్న విషయం తెలిస్తే ఈ వయసులో తాతయ్య గారిని అందరూ కూడా అపార్థం చేసుకుంటారు. ఇష్టం వచ్చినట్టు నోటికొచ్చినట్టు మాట్లాడి తాతయ్య గారి విలువ గౌరవం ఎక్కడ తగ్గిపోతుందా అని చెప్పేసి పక్కన ఉన్న కావ్య అవును మోసపోయాం, కానీ దీని అంతటికీ కూడా కారణం నేనే అని చెప్పేసి చెప్పంగానే రాజ్ షాక్ అయిపోతాడు. కళావతి అని అనగానే అవునండి నన్ను నిజం చెప్పనివ్వండి అని చెప్పేసేసి నేను నా భర్తను కండా ఎక్కువ ముందుకు వెళ్ళాలని, నా భర్త కన్నా కంపెనీకి ఎక్కువ లాభాలు తీసుకొని రావాలి అని చెప్పేసేసి అన్ఎక్స్పెక్టెడ్గా నేను ఒక ఫైల్ మీద సైన్ చేసేసాను. కానీ కొన్ని నెలల తర్వాత నాకు తెలిసింది ఏంటి అంటే అది ఒక పెద్ద ఫ్రాడ్ కంపెనీ అని చెప్పేసేసి వంద కోట్లకు షూరిటీ సైన్ అయితే చేసేసాను. ఇక ఆ వంద కోట్లు మన కంపెనీలో నుంచి ఎప్పుడైనా తొలగిపోవచ్చు. ఆల్రెడీ సగం అమౌంట్ కన్నా తక్కువ అయితే పే చేశాం అని చెప్పేసేసి దీని అంతటికీ కూడా కారణం నేనే అని కావ్య అయితే చెప్పేస్తుంది. ఒక్కసారిగా అందరూ కూడా ఇప్పుడు అర్థమైందా, అందరూ కూడా కళావతిని నెత్తిన పెట్టుకున్నారు. దుగ్గిరాల వారి కుటుంబాన్ని వంశ గౌరవాన్ని పెంచేస్తుంది. తను కంపెనీలో అడుగు పెడితే తన డిజైన్స్ ద్వారా ఇంటర్నేషనల్ లెవెల్లో వంద కోట్ల పెట్టుబడులను తీసుకొని వచ్చింది అని చెప్పేసి ప్రతి ఒక్కరూ కూడా కావ్యను నెత్తిన పెట్టుకున్నారు. నెత్తిన పెట్టుకున్నందుమూలాన ఇప్పుడు చూడండి, ఏకంగా మన అందరినీ కూడా రోడ్డున పడేటట్టు చేసింది ఈ కళావతి అని చెప్పేసి అంటూ ఎక్కడ పెట్టవలసిన వాళ్ళను అక్కడే పెట్టాలి. అందుకనే చెప్తారు, గాడిద చేసిన పని గాడిద చేయాలి, మనుషులు చేసే పనులు మనిషి చేయాలి అని చెప్పేసేసి ఎక్కడ పెట్టవలసిన వాళ్ళను అక్కడ పెడితే మన కుటుంబానికి ఈ సమస్యలు వచ్చేవే కాదు అని చెప్పేసేసి ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. మరోపక్క అదేంటి చిన్న వదిన, నువ్వు నమ్మేశావా వంద కోట్లు షూరిటీ పెట్టింది అని చెప్పేసేసి? ఎందుకనో నాకు అనిపిస్తుంది ఆ వంద కోట్లలో కాకుండా ఎంతో కొంత వాటా తన పుట్టింటికి వెళ్ళిపోయిందని, మనందరినీ రోడ్డున పడేసేసి ఆ డబ్బు మొత్తాన్ని ఇంకేదో చేస్తుందని నాకు అనిపిస్తుంది అని ఇష్టం వచ్చినట్టుగా ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలో కావ్య మీద అయితే నిందలు వేసేస్తూ ఉంటారు. కానీ రాజు అంటూ ఉంటాడు, ఆ ఫ్రాడ్ కంపెనీ వాళ్ళని నేను పట్టుకొని తీరుతాను, తద్వారా అప్పుడు మీకు నా భార్య కళావతి తప్పు చేసిందా, ఆ ఫ్రాడ్ కంపెనీ వాడు తప్పు చేశాడా అన్నది నిజాలు బయటపడతాయి. మన అందరం ఇప్పుడు బాగానే ఉన్నాం, రోడ్డున పడేటట్టు నా భార్య కళావతి ఎప్పుడు కూడా చేయదు అని చెప్పేసేసి రాజైతే కావ్యను భుజం మీద చేయి వేసి మరీ సపోర్ట్ చేస్తూ పైకైతే తీసుకుని వెళ్ళిపోతాడు. ఉన్న పలంగా ఎవరి రూమ్స్లోకి వాళ్ళు వెళ్ళిపోయి కావ్య చెప్పిన మాటలని విని షాక్ అయిపోతారు. ఏవండి, కావ్య ఇంత పెద్ద తప్పు చేసింది, ఇంత పెద్ద మిస్టేక్ చేసినా కూడా రాజ్ సపోర్ట్ చేశాడు అంటే దీని వెనకాతల బలమైన కారణం ఇంకేదో ఉందేమోనండి అని చెప్పేసేసి ఈ రకంగా ప్రతి ఒక్కరూ ఆలోచిస్తూ ఉంటారు. ఇలా ఆలోచిస్తూ ఉండగా రాజ్ అంటూ ఉంటాడు, కళావతి ఏం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా? ఇప్పటికే లేనిపోని రకాలుగా నిన్ను మాటలు అన్నారు, ఇప్పుడు నిందను కూడా నీ మీద వేసుకున్నావు అని అనగానే, పర్వాలేదండి, తాతయ్య గారికి ఈ వయసులో ఇష్టం వచ్చినట్టు మాట్లాడి తాతయ్య గారి విలువ గౌరవం తీసేటట్టు నేను చేయలేదు, ఆ సంతోషం నాకు చాలు అని చెప్పేసేసి కావ్య అంటూ ఉంటుంది. అయితే ఇక్కడ ఎవరికీ తెలియని ఒక ట్విస్ట్ ఏంటి అంటే, మన అప్పు వచ్చేసేసి పోలీస్ ట్రైనింగ్కి అయితే వెళ్తుంది కదా. అప్పు వాళ్ళు పోలీస్ ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత కొంతమంది టీంని అయితే తీసుకుంటారు అండర్ గ్రౌండ్ ఆపరేషన్లోకి. కరెక్ట్గా ఎప్పుడైతే ఈ నందకిషోర్ వచ్చేసేసి కంపెనీలను మోసం చేసి రాజులానే మరెంతో మందిని మోసం చేస్తూ హ్యాపీగా లైఫ్ని లీడ్ చేసుకుంటూ అందరినీ మోసం చేసిన ఈ నందగోపాల్ గురించి అండర్ గ్రౌండ్ ఆపరేషన్ అయితే జరుగుతుంది. ఎంతోమంది పోలీసులు చే ఎంతోమంది పోలీసులు రంగంలోకి దిగినప్పటికీ కూడా నందగోపాల్ ఆచూకీని పట్టుకోలేకపోతున్నాం. కాబట్టి మీలో ఉన్న కొంతమందిని సెలెక్ట్ చేయటం అయితే జరుగుతుంది. మీలో ఉన్న మీ ఒక పది మంది టీం అందరూ, స్పెషల్ టీం అందరూ కూడా కలిసి అండర్ గ్రౌండ్ ఆపరేషన్లో కనుక సక్సెస్ అయితే ట్రైనింగ్తో పాటు మీకు ముందుగానే ఒక మంచి ఉన్నతమైన పోస్టు అయితే ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి చెప్పటం అయితే జరుగుతుంది. సో ట్రైనింగ్లోనే ఒక అండర్ గ్రౌండ్ ఆపరేషన్ ఇచ్చారు, దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకూడదు. నేను చిన్న పోస్టుకు అనుకున్నాను, కానీ ఇప్పుడు నాకు పెద్ద పోస్టే వస్తుంది ఈ అండర్ గ్రౌండ్ ఆపరేషన్ సక్సెస్ అయితే అని చెప్పేసేసి అప్పు దాని గురించి వాడి యొక్క ఫుల్ డీటెయిల్స్, వాడు ఎక్కడెక్కడ తిరిగాడు, వాడు ఇంతకుముందు ఏం చేశాడు, ఇటువంటివన్నీ కూడా వాళ్ళ ఆధీనంలోకి తీసుకొని వాడి ఫోటోని, వాడి పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకొని వాడి గురించి ఫుల్ క్లారిటీ తోటి ఎప్పటి నుంచో కూడా ఫుల్గా అయితే రీసెర్చ్ చేస్తూనే ఉంటారు. ఇలా రీసెర్చ్ చేస్తూనే ఉన్న క్రమంలోనే ఒక పెద్ద ఫైవ్ స్టార్ హోటల్లో ఉన్నాడు, ఈరోజు ఈవినింగ్తో పూర్తిగా వాడు దేశం దాటి వెళ్ళిపోతున్నాడన్న ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. కానీ వాడు ఎప్పుడో దేశం దాటి వెళ్ళిపోయినట్టుగా అందరి ముందు నటిస్తూ వచ్చాడు. కానీ వాడు ఒక పెద్ద ఫైవ్ స్టార్ హోటల్లో ఉన్నాడని తెలిసిన తర్వాత ఇక వీళ్ళందరూ కూడా బందోబస్తుతో, ఇక ఎవరు యూనిఫామ్లో ఉండరు కదా, అండర్ గ్రౌండ్ ఆపరేషన్. సో ఈ రకంగా దాక్కుంటూ ఈవినింగ్కి ఫ్లైట్కి దేశం దాటిపోయి వెళ్ళిపోవాలనుకున్న నందకిషోర్ని ప్రాణానికి తెగించి వాడు పారిపోతూ ఉండగా వాడి కోసం వేరే వేరే వాటిల మీద నుంచి, బిల్డింగ్స్ మీద నుంచి దూకి కూడా అప్పు అయితే తన టాలెంట్ అంతటినీ కూడా బయట పెట్టి నందకిషోర్ని లాస్ట్ మూమెంట్లో అయితే క్యాచ్ చేస్తుంది. ఈ రకంగా నందగోపాల్ని మీడియా ముందైతే ప్రవేశపెడతారు. పోలీసులు కూడా కొంతమంది నందగోపాల్ మోచేతి నీళ్లు తాగి అబద్ధాలు చెప్తూ మోసం చేస్తూ ఉంటారు కదా. ఒక్కసారిగా బ్రేకింగ్ న్యూస్లో అప్పు స్పెషల్ టీమ్ తోటి ఇక దేశాన్ని, కంపెనీలని మోసం చేస్తున్న ఒక నందగోపాల్ని పట్టుకుందన్న విషయం తెలిసిన తర్వాత కావ్యరాజు వాళ్ళు షాక్ అయిపోతారు. అమాంతం ఇక అందరూ కూడా అప్పుని ఇక మీడియా పాయింట్ దగ్గరికి వెళ్తారు. నందగోపాల్ని పట్టుకొని తన కంపెనీకి వంద కోట్ల షూరిటీ పెట్టించుకున్నారని చెప్పేసేసి ఆ ఫైల్ని వీటన్నిటినీ కూడా చెప్పటంతో దాని మొత్తాన్ని కూడా టేకాఫ్ చేసేసుకొని పోలీసులు రాజ్ కంపెనీకి రూపాయి కూడా నష్టం లేకుండా చూస్తూ ఉంటారు. మరోపక్క అందరూ కూడా అప్పుని అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. అతి తక్కువ టైంలోనే పోలీసులు కూడా చేజెక్కించలేని ఒక పెద్ద ప్రాబ్లంని అండర్ గ్రౌండ్ ఆపరేషన్లో అప్పు టీం మొత్తాన్ని కూడా సెలెక్ట్ చేసి అప్పు టీం మొత్తం ఛేదించడంతో ఒక పెద్ద మీటింగ్ పెట్టి అప్పుతో ఉన్న పది మంది టీంని మొత్తాన్ని కూడా ఒక మంచి పదవి ఇచ్చి అందరినీ కూడా అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. ఈ రకంగా అప్పు దుగ్గిరాల వారి కుటుంబానికి ఉన్న కష్టాన్ని మొత్తాన్ని కూడా ఒక దెబ్బతో అయితే తీసి పడేస్తుంది. మరి ఇంతకీ ఇప్పుడైనా దానిలక్ష్మి తన కోడల్ని ఇంటికి హారతి ఇచ్చి మరీ ఆహ్వానిస్తుందా లేదా అన్నది తెలుసుకుందాం. అయితే రానున్న ప్రోమోలో ఏం జరుగుతుంది అంటే, పిన్ని పిన్ని నువ్వే నన్ను కాపాడాలి పిన్ని అని చెప్పేసేసి వీళ్ళందరూ కూడా పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళటం, ఆ తర్వాత అతనితో సైన్ చేసుకొని కంపెనీ మీద వంద ఉన్న వంద కోట్ల వీలునామాని మొత్తాన్ని తీసుకోవటం జరుగుతుంది కదా. ఆ టైంలో వాడు రుద్రాణిని చూసి నువ్వే కాపాడాలి పిన్ని నన్ను అని చెప్పేసి రుద్రాణిని అనగానే ఈ మాట విన్న రాజ్, సుభాష్, కావ్య అందరూ షాక్ అయిపోతారు. ఈ నందకిషోర్ రుద్రాణిని పిన్ అంటున్నాడేంటి అని చెప్పేసి ఒక్కసారిగా అందరూ అనుమానాస్పదంగా రుద్రాణిని చూస్తూ ఉంటారు. రుద్రాణి నాకేం తెలీదు, వీడితో నాకేం సంబంధం లేదు అన్నట్టుగా అందరి ముందు భయపడిపోతూ ఉంటుంది. మరి ఇంతకీ రుద్రాణి గురించి ఈ నందకిషోర్తో ఏమైనా సంబంధం ఉందని చెప్పేసి రుద్రాణి వాళ్ళని ఇంట్లో ఉంచుతారా, లేకపోతే రుద్రాణిని రాహుల్ని మెడబట్టుకొని బయట గెంటేబోతున్నారా? ఇక రుద్రాణి రోడ్డు మీద పడటం చేత అక్కా చెల్లెళ్ళ మధ్య కొత్తగా ఏమైనా మనస్పర్ధలు సృష్టించేటట్టు ఏమైనా ప్లాన్ చేస్తుందా?